Hello everyone, welcome to P Suryareddy 009 vlogs అండి ఛానల్. సో నేనండి మీ సూర్యప్రకాష్ని. సో ఈరోజు వచ్చి ఇంపార్టెంట్ టాపిక్ మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను. సో that is, మీరు మానిటైజేషన్ అవ్వాలంటే ఏ ఏ క్రైటీరియాస్ కావాలి మీ యూట్యూబ్ ఛానల్కి అనేసి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఎండ్ దాకా మొత్తం చూడండి, సో అప్పుడే మీకు అర్థమవుతుంది. అండ్ ఆల్సో ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి స్ట్రగుల్ అవుతున్నారో, వ్యూస్ రాక, మానిటైజేషన్ అవ్వక, వాళ్ళకంతా కానీ చాలా చాలా యూజ్ అవుతుందండి. సో కాబట్టి మీరు దాన్ని షేర్ చేయండి, సో వాళ్ళకి యూజ్ అవుతుంది అప్కమింగ్ యూట్యూబర్స్కి అంతా కానీ. So that is my humble request అండి. అండ్ లైక్స్ ఆల్సో, మీరు లైక్ చేసినారంటే యూట్యూబ్ అనేది పుష్ చేస్తుంది. సో నేను కానీ మరికొన్ని వీడియోస్ చేయగలుగుతాను, సో నాకు కానీ పుష్ ఉంటుంది. సో కాబట్టి మీరు లైక్ చేయండి. ఈ వీడియోకి నేను 100 లైక్స్ టార్గెట్ ఇస్తాను. సో ప్లీజ్ ఎవరైనా చూసినారంటే ఖచ్చితంగా లైక్ చేయండి ఈ వీడియోని. So coming to the topic. So ఇక్కడ మూడు క్రైటీరియాస్ ఉంటాయండి మీరు మీ యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే. ఫస్ట్ క్రైటీరియా వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్. ఎవరికైనా సరే ఖచ్చితంగా 1000 సబ్స్క్రైబర్స్ అనేది మాండేటరీ. సో కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా సరే, సో మీరు ఎలా ఈజీగా తెచ్చుకోవాలి సబ్స్క్రైబర్స్ అనేది నేను వీడియోలో ఒక వీడియో క్లియర్గా చేసి పెట్టాను. సో నేను ఐ కార్డులోనే ఇస్తాను లేదా ఎండ్ కార్డులో ఇస్తాను. మీరు ఆ వీడియోని చూసినారంటే మీరు ఖచ్చితంగా ఈజీగా 1000 సబ్స్క్రైబర్స్ ఈజీగా తెచ్చుకుంటారండి. సో మీరు వెళ్ళి ఆ వీడియోని చూడకపోతే మీరు ఖచ్చితంగా వెళ్ళి చూడండి. సో that is use అవుతుంది. Then come to second criteria. Second వచ్చేసి 4000 వాచ్ అవర్స్ ప్లస్ 10 millions views అనమాట. అంటే మీరు 4000 వాచ్ అవర్స్ అన్నా తెచ్చుకోవాలా, లేదంటే 1 కోటి వ్యూస్ అన్నా తెచ్చుకోవాలా. ఓకేనా, కోటి వ్యూస్ అన్నా తెచ్చుకోవాలా. ఈ రెండిట్లో ఏది క్వాలిఫై అయినా కూడా మీ యూట్యూబ్ ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది. అర్థమైందా? సో ఇక్కడ వాచ్ అవర్స్ గురించి నేను ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో వాచ్ అవర్ అనేది లాంగ్ వీడియోస్ ఉంటాయి కదా, లాంగ్ వీడియోస్ ద్వారా వస్తాయి లేదా లైవ్ వీడియోస్ ద్వారా వస్తాయి. ఓకేనా? ఇవి 4000 వాచ్ అవర్స్ కావాలంటే 4000 అంటే సో లెక్కేసుకోండి, 60 4 6 24 అంటే 2,40,000 మినిట్స్ నీ వీడియోస్ని అన్ని నిమిషాలు చూస్తే మీకు 4000 వాచ్ అవర్స్ అవుతుందన్నమాట. అర్థమైందా? సో ఇప్పుడు 4000 వాచ్ అవర్స్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు యూట్యూబ్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒక వీడియో మీరు 10 నిమిషాలు వీడియో అప్లోడ్ చేశారనుకోండి, అది ఒకరు 2 నిమిషాలు చూశారు, ఇంకొకరు 10 నిమిషాలు చూశారు, ఇంకొకరు 10 నిమిషాలు చూశారు, అంటే మొత్తం 22 నిమిషాలు. ప్లస్ ఇంకొకరు వచ్చేసి ఒక 8 మినిట్స్ చూసినారంటే మొత్తం 30 అవుతుంది. అంటే ఇప్పుడు మొత్తం ఎంత అయింది, హాఫ్ అవర్ అయిందంటే 0.5 అవర్స్ అయింది. మిగతా మొత్తం ఇంకెంత కావాలంటే 3995.5 అవర్స్ ఇంకా కావాలి. సో అలా క్యాలిక్యులేట్ చేస్తుంది. ఇప్పుడు ఎవరైనా సరే ఒక వీడియోని ఇప్పుడు 10 నిమిషాలు, 5 నిమిషాలు, 20 నిమిషాలు చూసినా కానీ మొత్తం కంబైన్ చేసి యూట్యూబ్ అనేది ఏం చేస్తుందంటే మీ ఎర్న్ అనేది ఉంది కదా, సో దాంట్లో మీకు చూపిస్తుంది. బట్ కానీ అది 1 అవర్ 1 వీక్ తర్వాత యాడ్ అవుతుందండి, అది గుర్తుపెట్టుకోండి. సో ఈ వీక్లో వచ్చిన వాచ్ అవర్ అంతా కానీ మొత్తం కలిపి నెక్స్ట్ వీక్లో రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే జనవరి 1వ తేదీ వరకు ఉండే వాచ్ అవర్ అనేది జనవరి 7వ తేదీ తర్వాత మాత్రమే మీ ఎర్న్ ఆప్షన్లో యూట్యూబ్ ఛానల్లో వైటీ స్టూడియో ఉంటుంది కదా, సో దాంట్లో మీకు కనపడుస్తుంది అనమాట. అర్థమైందా? సో ఈ 4000 వాచ్ అవర్స్ ఎలా తెచ్చుకోవాలి అంటే ఇప్పుడు 2 వేస్ ఉన్నాయండి 4000 వాచ్ అవర్స్ తెచ్చుకోవడానికి. ఒకటి లాంగ్ వీడియోస్, then second వచ్చేసి లైవ్ చేయడం. లైవ్ చేస్తే మీకు వాచ్ అవర్ వస్తుందా అంటే లైవ్ చేసిన తర్వాత దాన్ని వీడియోగా మార్చి సో మీ ఛానల్లో అప్లోడ్ అవుతారు కదా, సో దాన్ని చూసినప్పుడు వాచ్ అవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో మీరు ఎప్పుడైనా సరే max to max long videos and lives maximum చేయడానికి ట్రై చేయండి. సో ఈజీగా అయిపోతుంది. సో డీటెయిల్డ్గా మీకు కావాలంటే ఎలా చేయాలి లైవ్, అది ఎన్ని సబ్స్క్రైబర్స్ వస్తే లైవ్ వస్తుంది అనేది ఇంకో వీడియో మీకు చేసి చూపిస్తాను. సో మీకు ఎవరెవరికైతే కావాలనుకుంటున్నారో ఆ ఇన్ఫర్మేషను మీరు జస్ట్ కామెంట్ చేయండి ఈ వీడియో కింద. సో నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇక్కడ మీకు చెప్తున్నాను కదండి, ఇక్కడ చూపిస్తాను చూడండి, 4000 వాచ్ అవర్స్లో ఎంత వచ్చింది నీకు అనేసి ఇక్కడ క్లియర్గా చేస్తుంది అనమాట. అవి లాంగ్ వీడియో నుండి గుర్తుపెట్టుకోండి, లాంగ్ వీడియో నుండి అండ్ లైవ్ చేసిన దగ్గర నుండి మాత్రమే వస్తుంది. అండ్ సెకండ్ వ్యూస్ అనేది కోటి వ్యూస్ కావాలి, ఓకేనా. ప్లస్ సారీ అండి మర్చిపోయినాను, 4000 వాచ్ అవర్స్ అనేది 1 ఇయర్ లోపలే కంప్లీట్ చేయాలి. అంటే ఇప్పుడు జనవరి 1వ తేదీ ఒక వీడియో అప్లోడ్ చేసుకోండి, ఈ సంవత్సరం జనవరి వీడియో అప్లోడ్ చేశారనుకోండి, సో డిసెంబర్ 31 దాకా మాత్రమే ఆ వీడియో యొక్క వాచ్ టైం అనేది ఉంటుంది. సో ఆ వాచ్ టైం అనే వీడియో 31 జనవరి నెక్స్ట్ 365 డేస్ తర్వాత ఏమవుతుందంటే ఆ వాచ్ టైం అనేది 0 అయిపోతుంది, మళ్ళీ రీకౌంట్ అవుతుంది అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి, ఈ 4000 వాచ్ అవర్స్ అనేది మీరు 1 ఇయర్ లోపల మాత్రమే తెచ్చుకోగలగాల, మళ్ళీ రీకాల్ అవుతుంది. సో మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. సో అది గుర్తుపెట్టుకోండి, అది వీడియో ప్రకారం అవుతుందండి. అంటే వీడియో అప్లోడ్ చేసిన ఒక డేట్ నుండి 365 డేస్ వరకు మాత్రమే వాచ్ టైం అనేది మీకు యాడ్ అవుతుంది, ఓకేనా. ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోండి. అండ్ సెకండ్ వచ్చేసి వ్యూస్, కోటి వ్యూస్ అంటే కోటి వ్యూస్ మీరు విత్ ఇన్ 3 మంత్స్ లోపల తెచ్చుకోవాలి. అంటే 90 డేస్ లోపల తెచ్చుకుంటేనే మీకు వ్యూస్ అనేటివి యాడ్ అవుతుంది. వ్యూస్ తెచ్చుకోవాలా 3 మంత్స్ లోపల, అప్పుడు మీ ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది.
ఇక్కడ ఒక పాయింట్ నన్ను అందరూ అడుగుతున్నారండి, అన్న ఈ వ్యూస్ నాకు షార్ట్స్కి వాచ్ టైం వచ్చింది 100, ఇక్కడ నాకుగానే ఒకటి వచ్చింది చూడండి, 2000 వాచ్ అవర్స్ వచ్చింది. ఏది ఒక్క షార్ట్కి 2000 వాచ్ అవర్స్ వచ్చింది, అరౌండ్ 2000. బట్ కానీ అది ఇక్కడ వాచ్ అవర్లో యాడ్ అవ్వలేదు. ఎందుకు యాడ్ అవ్వలేదంటే మీకు పాయింట్ చెప్తాను చూడండి, వ్యూస్ షార్ట్స్ నుండి వచ్చిన వ్యూస్ మాత్రమే యాడ్ అవుతాయి, అర్థమైందా? వాచ్ టైం అనేది షార్ట్స్ నుండి వచ్చిండేది యాడ్ అవ్వదు. ఇది పాయింట్ మరీ మరీ గుర్తుపెట్టుకోండి, ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి మీరు వాచ్ టైము 10,000 గంటలు కానీ రానిలేని షార్ట్ నుండి అది యాడ్ అవ్వదు, అర్థమైందా? ఎన్ ఆప్షన్లో మీకు యాడ్ అవ్వదు. ఇది అండి ఈ పాయింట్స్ అన్నీ మీరు నోట్ చేసి పెట్టుకుంటే ఈ రెండు క్రైటీరియాలో మీరు ఏది తెచ్చుకున్నా కానీ మీ ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు అన్న ఇంకో డౌట్ అడిగారు, అన్న మనము వ్యూస్ ద్వారా వెళ్ళాలా లేదంటే వాచ్ అవర్ ద్వారా వెళ్ళాలా అనేసి అడిగినారు. వ్యూస్ ద్వారా మీరు ముందుగా ఏదన్నా ఫేమ్ అయింటే ఇన్స్టాలో కన్నా లేదంటే రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటే 100కి 100 ఒక్కరు ఇద్దరు అవుతారండి వ్యూస్ ద్వారా. ఎందుకంటే కోటి వ్యూస్ తెచ్చుకోవడం అంటే చాలా కష్టం అన్నమాట. కాబట్టి నాకు ఇచ్చే suggestion and duration also 90 days కాబట్టి నేను ఇచ్చే సజెషన్ ఏమంటే మీరు వాచ్ అవర్ ద్వారానే మానిటైజేషన్ అయ్యేదానికి మీ ఛానల్ని చూడండి, ఓకేనా? ఎందుకంటే 1 ఇయర్ డ్యూరేషన్ ఉంటుంది. ఇప్పుడు మీరు 6 మంత్స్లో 3000 గంటలు తెచ్చుకున్నారనుకోండి, ఇంకా 6 మంత్స్ ఉంటుంది. సో ఈజీగా 1000 అవర్స్ ఈజీగా తెచ్చుకోవచ్చు. అదే షార్ట్లో అనుకోండి ఇప్పుడు అసాధ్యం. కాబట్టి నేనేం చెప్పేదంటే మీరు మానిటైజేషన్ అవ్వాలంటే వాచ్ టైం ద్వారానే వెళ్ళండి. ఈ వాచ్ టైం అంతా ఏమొస్తుందంటే లాంగ్ వీడియోస్ కానీ, అంటే 2 minutes నుండి గ్రేటర్ దెన్ 2 minutes ఉండే వీడియోస్ కానీ లైవ్స్ ద్వారా వస్తాయి. కాబట్టి ఈ పాయింట్ నోట్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. సో మీకు క్లియర్గా ఇక్కడంతా క్లియర్గా ఇస్తాను డీటెయిల్స్ అంతా, కాబట్టి మీరు దాన్ని ఫాలో అయ్యారంటే సరిపోతుంది. అండ్ ఆల్సో మీకు ఏమైనా కానీ డౌట్స్ ఎవరికైతే యూజ్ అవుతుందో సో ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు కదా, యూట్యూబ్లో నేను తెచ్చుకోవాలా డబ్బులు సంపాదించాలా అనేసి ఆస్పైరింగ్గా ఉంటారు కదా, సో వాళ్ళకంతా చాలా యూజ్ అవుతుంది. So please share this video with them and comment చేయండి, లైక్ చేయండి and don't forget to subscribe అండి. Thank you so much. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ మళ్ళీ వస్తాను, ఓకేనా? Thank you so much. Bye guys.